లేదు లేదు లేదు.
న్యూ కేటగిరీ విభాగానికి రేపు ఉదయం 8 గంటలకు 11 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా వేయటం, 2 గంటల నుండి పోటీ నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. బాబా బెదురుతుంది, దూరంగా ఉండాలి, అందరూ కూడా చాలా దూరంగా ఉండాలి.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా మన కార్యక్రమాలు గుర్తుగా ప్రతి జత యజమాని శాలువతో సత్కరించి జ్ఞాపకం బహుకరిస్తున్నారు పయ్యావుల కొండలు గారు మెమోంటోస్. అదేవిధంగా బండి వెంకటేశ్వర గారి యొక్క తనయుడు బాబు గారు ఎల్లలూరు వారు ఏర్పాటు చేసినటువంటి సత్కారాన్ని జత యజమానికి అందజేయవలసిందిగా ఆరు బళ్ళ విభాగంలో 8వ బహుమతిని బహుకరిస్తున్నటువంటి చిరసాని శివసాంబయ్య పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివనాగేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము. చిరసాని శివనాగేశ్వరరావు గారి చేతుల మీదుగా జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రేపు పిఠాపురం ఏంది? పొద్దున పద్యం ఇప్పించాడు. రేపు ఎల్లుండి జాక్పాట్ నాటుకు వచ్చింది దానికి.
శిరసాని శివనాగేశ్వరరావు గారిని జత యజమాని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మంట పుట్టించారు. రికార్డు మీకు తెలియదులే కానీ అసలు ఊహించకుండా ఎవడు బేటాలు వేసుకో అది కాదు. పందాలు లేవుగా, గ్యాప్ ఉందిగా. నన్ను వస్తే సంక్రాంతి ధర్మానం కొట్టారు. ఊహించకుండా అమ్మ ఒకరోజు ఒకటి చేసి పోయి అంటున్నారు అన్నాని ఒకటి చేశాడు. అది ఒకటి జరగదులే అన్నా ఇది అన్నారు. మూడో రోజు వేసి ఒకడు ఖాయమైందన్న. మీ అమ్మ 6 పళ్ళు అన్నారు. 6 పళ్ళు పెట్టి 6 పళ్ళు పెట్టి మీ అమ్మ రికార్డు చూపించారు. ఫస్ట్ నాకు తెలుసుగా ఏ కాయ అనుకున్నా నేను అనుకునేవాడిని. ఆ డాన్స్ కొండదల్లా చాలా అసలు ఆహా మంట చూపించారు. ఈ పన్ను అయ్యా, ఈ పన్ను ఇప్పుడు మనిషి బండి తేడా ఏం తెలిసింది, బయట తిరిగేవాడు నాకు తెలుసుగా. అసలు ఇంత స్పీడు, ఇంత
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
నాకు తెలుసు మామూలు కాదు.
పోకిరి వర జత ప్రదర్శనలో ఉన్నాయి. 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి అక్కినేని సాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నువ్వు తప్పుకోయ్యా. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారు రావాలండి. మీ జత తీసుకురావాలి, త్వరగా రావాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా రావాలండి మీ జత. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఆపి ఆపి కొట్టడం.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నది. బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి. అక్కినేని సాన్వి చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జతతో ప్రదర్శన పూర్తవుతాయి. మీ జత రెడీగా ఉండాలి. 5 నిమిషంలో ఉన్నది. 5 నిమిషంలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషంలో ఉన్నది.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషంలో ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషంలో ఉన్నది. 2 నిమిషంలో ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 103 అడుగుల దూరాన్ని లాగితే ఒక్క నిమిషము ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
103 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
ఏం కొట్టావుగా?
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4000 అడుగులు. 4000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.